ప్రతి ఒక్క యాక్టర్ కెరీర్లో గుర్తుండిపోయే ఒక చిత్రం ఉంటుంది. ఆ సినిమాకు ముందు తరువాతని వారి కెరీర్ని పోలుస్తారు. అలా national crush Rashmika Mandanna Geetha Govindam cinema career best చిత్రమని చెప్పొచ్చు. కిరాక్ పార్టీ అనే కన్నడ సినిమాతో రష్మిక ఇండస్ట్రీకి పరిచయం అయ్యింది. మొదటి సినిమాతోనే మంచి హిట్ అందుకుని కన్నడలో టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. ఇక అక్కడే స్టార్ హీరోయిన్గా కొనసాగుతుంది అనుకుంటే చలో సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయ్యింది. అందం, అమాయకత్వం కలబోసిన రూపంతో చలో సినిమాలో కనిపించేసరికి తెలుగు యువత కొత్త క్రష్ని గుండెల్లో యాడ్ చేసుకున్నారు. ఇక అప్పుడే అమ్మడికి గీత గోవిందం సినిమా ఆఫర్ వచ్చింది. అప్పటికే అర్జున్ రెడ్డి సినిమాతో ఓవర్ నైట్ స్టార్ హీరోగా మారిన విజయ్ దేవరకొండ ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ తీయాలని ప్లాన్ చేశాడు. గీత ఆర్ట్స్లో పరశురాం దర్శకత్వంలో గీత గోవిందం సినిమా మొదలయ్యింది. ఆ సమయంలోనే రష్మికకు రక్షిత్ శెట్టితో ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. పెళ్లి తర్వాత సినిమాలు కంటిన్యూ కూడా చేయాలనుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో ఆగస్టు పదహైదున గీత గోవిందం రిలీజ్ అయి భారీ విజయాన్ని అందుకుంది. గీత పాత్రలో రష్మిక తప్ప ఇంకెవ్వరూ నటించినా ఆ సినిమాకు అంత ఇంపాక్ట్ వచ్చి ఉండేది కాదని అభిమానులు బల్లగుద్ది చెప్పుకొచ్చారు. అందం, పొగరు, యాటిట్యూడ్, ప్రేమ ఇలా అన్ని భావాలను ఆమె గీత పాత్రలో చూపించింది. గీత లేకపోతే గోవింద పాత్రకు అసలు బలం వచ్చేదే కాదు అంటే అతిశయోక్తి కాదు. విజయ్ రష్మిక కెరీర్లో ఈ సినిమా ఒక మైల్ స్టోన్గా మిగిలిపోయింది. ఈ సినిమా తరువాతే రష్మిక ఎంగేజ్మెంట్ ఆపేసుకుంది. దానికి కారణం విజయ్ అని కూడా వార్తలొచ్చాయి. అప్పటి నుంచే వీరి మధ్య ప్రేమ ఆయన మొదలైందని టాక్ వినిపిస్తోంది. ఇక ఈ సినిమా తరువాత విజయ్ రష్మిక జీవితాలు పూర్తిగా మారిపోయాయి. నిన్నటితో ఈ సినిమా ఏడేళ్లు పూర్తి చేసుకుంది. దీంతో రష్మిక గీత గోవిందం సినిమాని గుర్తు చేసుకుంది. ఏడు సంవత్సరాల క్రితం తీసిన ఈ చిత్రాలన్నీ నా దగ్గర ఇంకా ఉన్నాయని నమ్మలేకపోతున్నాను. ఈ సినిమా నాకు ఎల్లప్పుడూ ప్రత్యేకమైన చిత్రంగానే ఉంటుంది. ఈ సినిమాలో పనిచేసిన వారందరినీ నేనెప్పుడు గుర్తు పెట్టుకుంటాను. ఇప్పుడు వారందరూ చాలా మంచి పొజిషన్స్లో ఉన్నారు. గీత గోవిందం వచ్చి ఏడేళ్ళు అవుతుందంటే ఇప్పటికే నమ్మలేకపోతున్నాను. కానీ ఆనందంగా ఉంది. హ్యాపీ ఏడేళ్ల గీత గోవిందం అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ పోస్టు నెట్టింట తెగ వైరల్గా మారింది.